నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సుందరంగా సిద్ధమవుతున్న గోదావరిఖని సమ్మక్క సారలమ్మ జాతర. ప్రెస్ క్లబ్లో జాతర కమిటీ ప్రెస్ మీట్. వ్యాపార కేంద్రాల్లో పది కోట్ల పనులు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గోదావరిఖని నగర శివారులోని గోదావరి నదీ తీరాన జరగనున్న శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణ ఏర్పాట్లు గతంలో లేని విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతూ ఉన్నారు. రెండో మేడారంగా పిలువబడే ఈ జాతర పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఇక్కడ ప్రారంభమైన ఈ జాతర స్థలి నలుమూలల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వాహకులు పనులను చేపట్టారు. ఈ జాతర నిర్వహణ ఏర్పాట్లను సింగరేణి యాజమాన్యం పూర్తి స్థాయిలో సహకారం సౌజన్యం వహిస్తుండగా ఎన్టీపీసీ ఆర్ఎఫ్సిఎల్ కూడా కొంత మేరకు సహకారం చేస్తూ ఉంది.
కాగా ముప్పై రెండు సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తున్న ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఈసారి అనేక ఏర్పాట్లతో నిర్వహించనున్నామని, ఇందుకు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్, జిల్లా కలెక్టర్తో పాటు పడ్డారని జాతర కమిటీ బాధ్యులు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో జాతర కమిటీ అధ్యక్షుడు పిన్నంటి శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి బంగారు రాజయ్య, ఉపాధ్యక్షుడు Komalla Mohan Reddy, founder member Jakkaveni Kanakaiah, E O Kanthareddy, ఇతర బాధ్యులు ముక్క రాజయ్య, పారుపల్లి రాజలింగం, పెద్దపల్లి ఈశ్వర్, ఆశాలు జనగామ చంద్రయ్య, శేఖర్ తదితరులు ఉన్నారు.
గోదావరిలో గోదావరి బ్రిడ్జి దగ్గర శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర పంతొమ్మిది వందల తొంభై రెండులో సింగరేణి యాజమాన్యం ద్వారా స్టార్ట్ చేయడం జరిగింది. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి దినదిన అభివృద్ధి చెంది ఈరోజు ఎంతో అందనంత ఎత్తుకు ఎదిగినటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర రెండవ మేడారంగా పిలువబడుతున్నది. దానికి ఈ సంవత్సరం అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి ఇక్కడ ఉన్నటువంటి సంస్థలైనటువంటి ఎన్టీపీసీ, సింగరేణి యాజమాన్యం, ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ, నగరపాలక సంస్థ ఈ నలుగురిని ఒక దగ్గర కూర్చుండబెట్టి వివిధ శాఖల నుంచి ఏం పని చేయాలి అనే దాని మీద కోఆర్డినేషన్ మీటింగ్లో పూర్తిగా చర్చించి ఎవరెవరు ఏం పని చేయాలనేది వారు ఆదేశం జారీ చేయడం అనేది, దానికి అనుగుణంగా సింగరేణి యాజమాన్యం నైంటీ పర్సెంట్ పనులు సింగరేణి యాజమాన్యం చేస్తుంది. కాబట్టి వారికి జాతర కమిటీ నుంచి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. అలాగే ఎన్టీపీసీ యాజమాన్యం పెయింటింగ్, ముఖ్యంగా ఈసారి వారిని మిగతా మూడు గద్దెలకు గ్రిల్ చేయమని అడిగినాం, ఆ పని అయితే కాలేదు. కానీ పెయింటింగు చాలా చక్కగా పెయింటింగ్ జరుగుతుంది. ఆర్ఎఫ్సిఎల్ వారిని రెండు కొత్తగా షెడ్స్ కట్టమని అడిగినాం, కానీ అది ఇప్పటివరకు జరగలేదు. అయితే ప్రపగండ ఏమున్నదంటే సిఎస్ఆర్ నిధుల కింద సింగ ఆర్ఎఫ్సిఎల్ ఒక యాభై లక్షలు, ఎన్టీపీసీ యాభై లక్షలు, సింగరేణి అన్నీ మీకు డబ్బులు ఇచ్చిందట కదా అని అంటారు. అది పూర్తి అవాస్తవం. తెలిసిన వారికైతే అది సిఎస్ఆర్ నిధులు అనేది ఎవరికి, ఏ వ్యక్తికి కూడా, ఈ మన ఓన్లీ జాతర కమిటీ కాదు, ఏ వ్యక్తి కూడా ఇస్తానికి అధికారం లేదు. అది ఏదున్నా కూడా వారే మనం కోరిన పనిని వాళ్ళు వారికి అవకాశం ఉంటే టెండర్ ద్వారా పిలిచి చేయిస్తారు తప్పితే అది డబ్బులు ఇచ్చేది ఉండదు. దీన్ని అందరు ప్రజలు గమనించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈసారి ఈరో నిన్న సారీ నిన్న మండ వెలిగే పండుగ అనేది రాత్రి చేయడం జరిగింది. నిన్నటితోటి జాతర పనులు స్టార్ట్ అయినట్టు లెక్క. అంటే పూజా కమిటీకి సంబంధించి మిగతా పనులన్నీ నడుస్తున్నాయి. పూజకు సంబంధించి నిన్న మొదటిసారి ప్రారంభోత్సవం చేసిన వాళ్ళు మేడారం కోయ పూజారులు వచ్చి ఇరవై ఒకటి రోజు సాయంకాలం సారలమ్మ మన బీ గెస్ట్ హౌస్ నుంచి అతి వైభవంగా అమ్మవారి గద్దెలకు చేర్చడం జరుగుతుంది. అందులో మీ పాత్ర ఉండాలని మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది ఇరవై రెండు నాడు ఉదయం పది గంటలకు కంకవరం జనగామ నుండి తీసుకురావడం జరుగుతుంది. అలాగే సాయంకాలం ఏడు గంటలకు శ్రీ సమ్మక్క తల్లిని గద్దెలకు జనగామ నుండి గద్దెలకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి పోలీసు వారు కూడా బంద గట్టి బందోబస్తు ఇచ్చి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అమ్మవార్లను గద్దెలకు చేర్చాలని వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈసారి అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. కరెంటు విషయంలో అయితే పూర్తిగా ఏరియా అంతా సాయంకాలం ఒకసారి వచ్చి పరిశీలించాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. చాలా చక్కగా లైటింగ్ లైటింగ్ జరుగుతుంది. ఇంకా ఇంకా పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. పూర్తి కాలే కాకముందే పోయినసారి కంటే ఎక్కువ ఉంది ఇప్పుడు లైటింగ్. అలాగే స్త్రీలు బట్టలు మార్చుకోవడానికి పోయినసారి ఒకటే పర్మనెంట్ బిల్డింగ్లో పది రూములు ఉండే, అలా కాకుండా సరిపోతలేవు అనే ఉద్దేశంతో టెంపరీగా ఇంకొక ఐదు షెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఐదు ఒక యాభై అరవై గదులు మళ్ళీ అదనంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని స్త్రీలు చక్కగా వినియోగించుకోవాలని కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మరుగుదొడ్లు, టెంపరీ మరుగుదొడ్లు కూడా వంద ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిదానికి సపరేట్ బోర్డు పెడతాం. అది స్త్రీలైతే స్త్రీలు, పురుషులైతే పురుషులు, వాటిని చక్కగా విని వినియోగించుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర గోదావరిఖని జనగామ నందు గోదావరి బ్రిడ్జ్ వద్ద రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నందు అత్యంత వైభవంగా నిర్వహించుకొనుటగాను మనము జనవరి మాసంలోనే గౌరవ కలెక్టర్ పెద్దపల్లి జిల్లా గారి ఆధ్వర్యంలో మరియు గౌరవ శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో కూడా మన నగర పాలక సంస్థ ఆధ్వర్యంలో మేయర్ గారు అలాగే కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక మూడు నాలుగు సార్లు దీన్ని అన్ని డిపార్ట్మెంట్లు అన్ని శాఖలతో ఏ విధంగా పనులు చేయాలి, ఏ విధంగా భక్తులకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు సమన్వయ సమావేశంలో ఏర్పాటు చేసుకుని మేము కోరినటువంటి అంటే మా జాతర కమిటీ, మా చైర్మన్ గారు, కమిటీ సభ్యులు, ధర్మకర్తలు మేము కొన్ని మినిట్స్ తయారు చేసి ఇక్కడ ఏ విధంగా అయితే భక్తులకు సౌకర్యాలు ఉంటాయో చేస్తే బాగుంటుంది అనేది ముందుగానే మినిట్స్ రూపంగా తయారు చేసి ఇవ్వడం జరిగింది. అందులో కొంత భాగంగా సింగరేణి సంస్థ, అలాగే ఎన్టీపీసీ, తర్వాత ఆర్ఎఫ్సిఎల్, మున్సిపల్ వారు ఆధ్వర్యంలో కొన్ని పనులు జరుగుతున్నాయి. సింగరేణి వారు పెద్ద మొత్తంలో జాతర క్లీన్గా అది డస్ట్ వేయడం కానీ బాగా రోడ్లు బాగా చేయడం జరిగింది. అలాగే కలర్ ఎన్టీపీసీ వారు చేపిస్తున్నారు. ఇంకా మనకు మిగతా పనులు జాతర కమిటీ తరఫున తడకల పందిళ్ళు కానీ, భక్తుల సౌకర్యాలు, అలాగే టెంట్లు, తర్వాత ఇతరత్ర వసతి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే మన ఈ సమన్వయ సమావేశంలో కోరిన విధంగా ఒక పర్మనెంట్ షెడ్లు కొన్ని ఉండే అవి కొన్ని మిగిలిపోయినాయి, తదనంతరం వేపిస్తామని చెప్తున్నారు. కాబట్టి ఇటు జాతర మన తేదీ ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు అత్యంత వైభవంగా జరుగుతుంది. మొదటి రోజు.
మానవ సేవయే మాధవ సేవ అని పలువురు అన్నారు. గోదావరిఖని కృష్ణానగర్కు చెందిన దొంతమల్ల ప్రకాష్ లలిత దంపతుల ముద్దుల కుమారుడు అనికేత్ పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా ప్రకాష్ లలితతో పాటు అనికేత్ అన్నయ్య అనిరుద్ మరపురాని కానుకను బర్త్డే సందర్భంగా ఇచ్చారు. స్థానిక విఠల్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో చిన్నారులకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పాకెట్ మనీని అందించారు. బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ బాధ్యులు బ్యూల సరళకుమారి, ప్రవీణ్ తదితరులు ఉన్నారు.
హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ.
Singareni R G one area general manager Chintala Srinivas ఈరోజు నూతనంగా రామగుండం పోలీస్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన ఎం శ్రీనివాసులను మర్యాదపూర్వకంగా కలిశారు. శుభాకాంక్షలు తెలిపారు. పూల బొకే అందించారు. జీఎంతో పాటుగా ఏరియా ఎన్విరాన్మెంట్ అధికారి Anjaneya Prasad, senior security officer Veerareddy ఉన్నారు.
విద్యార్థులు హద్దు మీరితే అప్రతిష్టను తెచ్చిపెడుతుందని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాసన్ అన్నారు. గోదావరిఖని మెడికల్ కాలేజ్ సీమ్స్లో వెలుగు చూసిన ర్యాగింగ్ ఘటన నేపథ్యంలో ఈరోజు యాంటీ ర్యాగింగ్ మీద మెడికోలకు స్థానిక వన్ టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మెడి మెడికోలకు సిపి దిశానిర్దేశకం చేశారు. సున్నితంగా వార్నింగ్ ఇచ్చారు. ఇందులో పెద్దపల్లి డీసీపీ చేతన, కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ హిమబిందు తదితరులు ఉన్నారు. కాగా పోలీస్ కళా బృందాలు అందించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి, ఆలోచింపచేశాయి.
నిన్న చార్జ్ తీసుకున్నప్పుడే పేపర్లలో మన మిత్రులే చాలా పెద్ద హెడ్లైన్స్లో రాశారు, ర్యాగింగ్ భూతం అవి ఇవన్నీ రాశారు. ఇంత పెద్ద భూతం ఉందా అని చూద్దామని వచ్చాను. సో ఈరోజు నెక్స్ట్ డే నిన్న చూసిన next second day today we are going to conduct a good counselling session కాదు, అడ్వైస్ కాదు, it's a warning. Just I came here to warn you people. It's not a discussion, it's not a counseling, it's not an advice. You know all these things. But you know today that's a warning. That's it. And coming to already Chetana చాలా అమ్మాయి కాబట్టి చాలా సాఫ్ట్గా చెప్పింది. నేను straight single word, single line, ఆ లైన్ మీరు దాటకూడదు. ఈ కాలేజ్ నుంచి ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా సరే, ఇప్పుడు two years baby college madam గారు చెప్పారు, ఇప్పుడు మీకోసం ఎంతో కష్టపడ్డాం, ఎంతో చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కానీ అది తీసుకొచ్చాము. But after seeing the very big hall, it's a very good very good development. Three hundred members ఇక్కడ సిమ్స్లో చదువుతున్నారు. You're all doctors. So doctors ఇలా చేస్తే ఎట్లా అని క్వశ్చన్ వస్తుంది. నిన్న ఈ ఇష్యూ డైరెక్ట్గా ఎమ్మెల్సీ గారు ఒకరు లేవనెత్తారు కౌన్సిల్లో కౌన్సిల్లో రామగుండంలో ఇలా జరిగింది అని. అంటే డైరెక్ట్గా కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ దాంట్లోకి వెళ్ళింది. దానికి గ్రావిటీ చూడండి. ఒక్కరు చిన్న చేసిన దానికి స్టేట్లో అక్కడికి పోయి దానికి క్వశ్చన్ రేస్ చేస్తున్నారు. మీరు సినిమాలో చూస్తుంటారు, అధ్యక్ష ఇలా జరిగింది అని. ఓకే, అంటే అంత ఫేమస్ అయిపోయారు మీరు.
ఫేమస్ దేనికి కావాలి? మీరంతా చాలా కష్టపడి ఇప్పుడే ఇందాక ఆమె డాక్టర్, నిజానికి నేను చెప్తాను, ఎంబీబీఎస్ సీట్ కోసం ఎంత కష్టపడతారు. నేను టూ టైమ్స్ ప్రిపేర్ అయినా, డిగ్రీ కూడా వదిలేశాను. ఎంబీబీఎస్ ఎంట్రన్స్ రాసి ఎంబీబీఎస్ తెచ్చుకోవడానికి కోసము డిగ్రీ కూడా ఎగ్జామ్స్ రాయకుండా కూర్చొని చదివి చదివినా నాకు రాలేదు. ఇందాక డాక్టర్ గారు ఆ స్టెథోస్కోప్ వేసుకుని కూర్చున్నారు, నా కళ్ళు అక్కడే పోతున్నాయి. ఈవెన్ దో నా అదృష్టానికి గన్ వచ్చినా దాని మీద కన్నని స్టెప్ మీద ఉంది. ఓకే, అది మీరు సాధించారు, అది మీరు సాధించారు. మీరు సీట్ కొట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ఎంత బాగా ఎంత హ్యాపీ అయింటారు. ఓకే, సో అది ఇప్పుడు జస్ట్ ఒక చిన్న ఆనందం కోసమో, చిన్న ఏదో ఆకతాయిగా చేద్దామనో, లేకపోతే ఇంకా నాకేంటి ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్ అయిపోయినా నాకు ఎవడు చేస్తే ఏం కాదు అని అనుకోవద్దు. అనుకొని అదొక నా ఆల్రెడీ నిన్న చెప్పాను నేను, సీనియర్ ఎట్లా ఉండాలంటే ఒక అన్నలాగా ఉండాలి, ఒక పెద్ద మనిషి. అరే ఏం రా మీకు ఏమొచ్చింది ఇక్కడ నేను చూసుకుంటారా, నీకేం టెన్షన్ పడకు అని చూసుకునేటట్టు ఉండాలి. You will should be like a mentor, you should like a big brother. Okay.
ఇంతటితో Gandhigiri వార్తలు సమాప్తం. నమస్కారం.